ఈ రోజు ఉదయం తిరుమల శ్రీవారిని సినీ నటుడు సుమన్ దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ భారతదేశం నేడు సురక్షితంగా ఉందంటే అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వల్లేనని, ప్రపంచ దేశాల్లో భారత్ ఆర్థికంగా 4వ స్థానం నుండి 3వ స్థానానికి చేరుకోవడం గర్వకారణమని కొనియాడారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఉండాలని, దేశానికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు అందరూ స్పందించి గలం విప్పాలని పిలుపునిచ్చారు. శ్రీశైలం చైర్మన్ చెంచు గిరిజనులకు నెలకోసారి దర్శన భాగ్యం కల్పించడం వంటి మంచి కార్యక్రమాలు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అని హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు ఇలా అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆకాంక్షించారు. డిసెంబర్ 26 నాటికి తనకు 67 ఏళ్లు నిండి 68వ ఏట అడుగుపెట్టానని, దేవుడి దయ వల్ల ఆరోగ్యంగా ఉన్నానని తెలిపారు. అన్నమయ్య వంటి గొప్ప చిత్రంలో వెంకటేశ్వర స్వామి పాత్ర పోషించడం తన జన్మ ధన్యమైందని, ఇప్పటి వరకు 11 భాషల్లో నటించానని గుర్తు చేశారు. తనను ఆదరిస్తున్న అభిమానులకు, నిర్మాతలు మరియు దర్శకులకు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి. ప్రతి సంవత్సరం మనం అదే కోరుకుంటాం. అందరికీ బాగుండాలి, ఆర్థిక విషయం, ఆరోగ్య విషయం, అధికార విషయంలో, పిల్లల చదువు విషయంలో. అలాగే భారతదేశం కూడా చాలా సెక్యూర్డ్గా ఉంది. ఇవాళ చూస్తుంటే ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినా యుద్ధం జరుగుతూనే ఉంది కంటిన్యూస్గా. ఒక సంవత్సరం కాదు, సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా మన భారతదేశం చాలా సేఫ్గా ఉందంటే అది మన ప్రధానమంత్రి మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఏది ఏమైనా ఆయన చేతిలో ఉంది ఈరోజు దేశం. మరి ఎంతోమంది ఏదో రకరకంగా ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ప్రపంచంలో తీసుకుంటే 4వ స్థానంలో ఉన్నాం భారతదేశం. చాలామందికి తెలియదు, చాలామంది ఎంతసేపు విదేశాల గురించి మాట్లాడతారు. 4th ప్లేస్లో ఉంది, 3rd ప్లేస్కి వచ్చేసింది. దానికి కారణం ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారే. అంటే నేను పార్టీ తరఫున ఏం మాట్లాడడం లేదు, ఒక మనిషి, ఒక వ్యక్తి ఆ భగవంతుడు ఇచ్చాడు, కాపాడుతున్నాడు. ఎన్నో చాలామంది చెడగొట్టాలి, నాశనం చేయాలని. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మెయిన్గా చెప్పేది అందరికీ దేశభక్తి, పేట్రియాటిజం అనేది చాలా ముఖ్యం. చాలామంది అది ఏమిటి అని అంటారు. చాలామంది ఈరోజు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టారు, మీరు ఇన్వెస్ట్ చేశారు. ఆ ల్యాండ్ అనేది ఈరోజు వేరే వాళ్ళ చేతికి పోయిందంటే మీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం పోతుంది. కనీసం అలాగనే ఆలోచించి ఇది మన దేశం, ఇది మన ఊరు, మన కాపాడాలని చెప్పేసి దుష్ట శక్తులు వచ్చినప్పుడు లేచి మాట్లాడండి. దానికి కావాల్సిన వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే సపోర్ట్ చేయండి, అంతేగాని సైలెంట్గా ఉంటే చాలా తప్పు. సెక్యులరిజం చేస్తున్నప్పుడు అందరూ ఉండండి. నేను చెప్పేది Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist, మీరు అందరూ ఉండండి. ఎన్నో భాషలు ఇక్కడ, ఎన్నో క్యాస్ట్లు ఎన్నో ఉన్నాయి. ఇది భారతదేశం ఒకటే, ఎక్కడ లేదు. ఎక్కడికి వెళ్ళినా ఒకటో రెండో.
ముస్లిం కంట్రీకి వెళ్తే షియా సున్నీ, క్రిస్టియన్ కంట్రీకి వెళ్తే రోమన్ క్యాథలిక్ ప్రాటెస్టెంట్. మన భారతదేశంలోనే ఉంది. ఇది జరగాలి, ఇది కంటిన్యూ అవ్వాలి. దీన్ని నాశనం చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. మనం అది వదలకూడదు. ఇది మన ఊరు, అందరూ ఉండండి, హ్యాపీగా ఉండండి, అందరూ ఎంజాయ్ చేయండి. సో అదే మాదిరిగా నాకు ఇది నా 48వ సంవత్సరం. మొన్న డిసెంబర్ 26కి 47 పూర్తి చేసి 47 8వ సంవత్సరాలకు వచ్చున్నాను. దేవుడి దయ వల్ల మీ అందరూ తెలుసు, అన్నమయ్య వెంకటేశ్వర స్వామి పాత్ర చేశాను, మంచి పేరు వచ్చింది, సినిమా హిట్ అయింది. శంకర్ దయాళ్ శర్మ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో కూర్చొని సినిమా చూశారు. ఆ భగవంతుడు నాకు ఇచ్చారు, చాలా సంతోషం నాకు, అది చాలు నా జన్మానికి చాలు. ఇంకా ఫర్దర్ చేసిన సినిమాలన్నీ ఏంటంటే ఏదో టైం పాస్ తప్ప వేరేం కాదు. ఎందుకంటే అంతకు మించిపోయిన క్యారెక్టర్ ఏంటి అంటారు సార్, మీకు మనసులో ఇంకా ఏం క్యారెక్టర్, ఇంకా ఏ క్యారెక్టర్ లేదు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.